బెంగళూరు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో నటి రన్యారావుకు చుక్కెదురైంది. రన్యారావును 3 రోజుల కస్టడీకి అప్పగించింది న్యాయస్థానం. ఆమెను 3 రోజుల పాటు విచారించబోతున్నారు DRI అధికారులు. 15 కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డ నటి రన్యారావు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. రన్యారావు 27 సార్లు దుబాయ్కి వెళ్లారని వెల్లడించారు DRI అధికారులు. ప్రతిసారి ఒకే డ్రెస్తోనే దుబాయ్ వెళ్లారని, అందులోనే గోల్డ్ స్మగ్లింగ్ చేశారని తెలిపారు. కిలో బంగారం స్మగ్లింగ్కు 4 లక్షల రూపాయల చొప్పున ఆమె వసూలు చేసినట్లు చెప్తున్నారు. ప్రతి ట్రిప్పుకు 50 లక్షల వరకు రన్యారావు సంపాదించినట్లు చెప్తున్నారు. ఇటీవల దుబాయ్ నుంచి బెంగళూరు వచ్చిన రన్యారావు కెంపేగౌడ్ ఎయిర్పోర్ట్లో సాధారణ ప్రయాణికురాలుగా సెక్యూరిటీ చెకింగ్ దాటి బయటకొచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడే ఉన్న ఓ కానిస్టేబుల్ సహాయంతో ఎగ్జిట్ డోర్ వైపు వెళ్ళింది. అప్పటికే అక్కడ వేచి చూస్తున్న DRI అధికారులు రన్యారావును అడ్డగించి తనిఖీలు నిర్వహించగా ఆమె దుస్తుల్లో కిలోల కొద్దీ బంగారం బయటకొచ్చింది.